గ్రామంలోకి స్వాగతం పలికిన విడవరూరు గ్రామ వాసవులు అందరికీ అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను ఇక్కడే హై స్కూల్ బిల్డింగ్ ఉంది ఆ హై స్కూల్లో కూడా నేను కూడా వచ్చి ఆడుకునేవాడిని అయితే గ్రామంలో జరగాల్సిన అభివృద్ధి పనులు నేను అప్పుడెప్పుడో చూశాను తర్వాత రెండు వేల పద్నాలుగు దాకా కూడా గ్రామము అప్పుడు ఎలా ఉన్నిదో రెండు వేల పద్నాలుగు దాకా అలానే ఉన్నింది హై స్కూల్లో ఇటువంటి ఆట ఆట ఆడుకోవడానికి సదుపాయం లేకపోతే ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నారా చంద్రెడ్డి గారి సారథ్యంలో మనకి స్కూల్లో ఒక మినీ స్టేడియంని ఏర్పాటు చేయడం జరిగింది రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు దానికోసం ఎస్టిమేషన్ అయితే డెబ్బై ఐదు పర్సెంట్ తెలుగుదేశం పార్టీ హయాంలో మనం చేయడం జరిగింది తర్వాత ప్రభుత్వం మారింది అలానే విడలూరు మండలానికి వచ్చే ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో సింగిల్ రోడ్ని ఒక పక్కన నెల్లూరు నుంచి విడవలూరుకు వచ్చే సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేశాం అలానే ముదుగుతుకి వెళ్ళే సింగిల్ రోడ్ని డబుల్ రోడ్ చేశాం అలానే రామ్ తీర్థానికి వెళ్ళే సింగిల్ రోడ్ని డబల్ రోడ్ చేశాం ఈ మండలానికి వచ్చే ప్రధాన రోడ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా డబుల్ రోడ్లు చేయడం జరిగింది అలానే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులతో మండలంలో ఉన్న అన్ని ఎస్సీ ఎస్టీ గిరిజన గిరిజన దళిత కాలనీలు అన్నింటినీ కూడా మనము రోడ్లు వేసుకున్నాం ఇల్లులు కట్టుకున్నాం అలానే చాలా అభివృద్ధి పనులు చేసుకున్నాం అలానే గతంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా నారా లోకేష్ గారు ఆ రోజున పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉంటే ఆయన అడిగి మంచినీటి సమస్యని పరిష్కరించడానికి విడవలూరు మండలంలో ఏడు వాటర్ ట్యాంక్లు మనము విడవలూరు మండలంలో మనం కట్టుకోవడం జరిగింది ఇలాంటి అన్ని అభివృద్ధి మనం చాలా చేసాం ఇప్పుడు మనము తుఫాను వచ్చినప్పుడు గతంలో తుఫాను కానీ సునామీ వచ్చినప్పుడు దాదాపు మత్స్యకాల గ్రామాల్లో వెయ్యి పైన ఇల్లులు కట్టాం అలానే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మనం ఒక మినీ హార్బెర్ కట్టి విడవలూరు మండలాన్ని ఒక గుర్తింపు కలిగిన ప్రాంతంగా చేయాలనే ఒక ఆలోచన కూడా ఉండింది కానీ అధికార మార్పిడి జరిగి ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఆగిపోయినాయి ఆ మినీ స్టేడియం ఆగిపోయింది వాటర్ ట్యాంకులు కట్టాం కానీ ఆ వాటర్ ట్యాంక్ కనెక్షన్ ఇవ్వడానికి పాపం ఇక్కడ నాయకులకి సమయం లేదు ఐదేళ్ళు సరిపోలేదు అలానే మనం అక్కడ మినీ హార్బెర్ కట్టాలనుకున్నాం అది కట్టలేదు కనీసం గ్రామాల్లో సైడ్ కాలం నిర్మాణం జరగలేదు రోడ్లు వేసుకోలేదు ఇవాళ విడవలూరు మండలంలో అసలు అభివృద్ధి మనకు ఎక్కడ కూడా కనిపించట్లేదు అలానే సంక్షేమం మనకు అందిస్తున్నారు అంటే ఒక పక్కన కరెంట్ ఛార్జ్ అంటున్నాడు ఒక పక్కన మీకు పొలం ఉందని అంటున్నారు ఇంకో పక్కన మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే అని చెప్పి అంటున్నారు మీకు కార్ ఉందని చెప్పి మనకు వచ్చే సంక్షేమ పథకాలు అన్నీ కూడా కట్ చేయడం జరిగింది ఇవాళ వెళ్ళూలూరు మండలం ఎక్కువగా రైతులు ఎక్కువ మంది రైతులు వరి రైతులు ఎక్కువ మంది ఉండే ప్రాంతం అలానే ఆక్వాకల్చర్ కూడా బాగా ఎక్కువగా చేస్తారు ఇలాంటి ప్రాంతంలో దాదాపు ఎనభై వేల ఎకరాలు ఇవాళ ఇక్కడ వరి రైతులు ఉంటే ఈ గడిచిన వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోయారు ఒక పక్కన దళాలు పెట్టుకొని ధాన్యం మన దగ్గర ప్రభుత్వం ఇచ్చిన ధరని మన దగ్గర నుంచి మనకు రానికుండా దళాలు పెట్టుకొని అదంతా కూడా ధాన్యం మాఫీ చేశారు అలానే రైతులకి గతంలో ఇచ్చే సబ్సిడీ కానివ్వండి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి అలానే పరికరాల మీద రైతు పరికరాలు రథాలు కానివ్వండి అలానే కల్టివేటర్లు కానివ్వండి ఇవన్నిటి మీద ఇచ్చే సబ్సిడీ తీసేశారు అలానే రైతులకి మనం గతంలో భూసార పరీక్షలు ఉచితంగా చేపించి వాళ్ళకు అవసరమైన పొటాషియము జింకు జిప్సం కూడా మనం గతంలో ఉచితంగా ఇచ్చేవాళ్ళము రైతులకి ఎంతో విధంగా మనం అండగా ఉండేవాళ్ళము గతంలో రైతులకి సరగా సరిగ్గా ధర లేకపోతే ఆ రోజున పుట్టి ధర పదహారు వేలు ఉంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఆ రోజున పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు వ్యవసాయ మంత్రిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అడిగి అదనంగా మనప్పుడు మన రైతుల కోసం పదిహేను వందల రూపాయలు ఆ రోజు ఇప్పించారు గడిచిన ఐదేళ్లలో రైతులు పూర్తిగా దఖా అలానే రైతులకి దాచుకోవడానికి మనకి ఎక్కడ కూడా గోడౌన్ లేవు మన నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గం పూర్తి డెల్టా ప్రాంతం దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాల వరి రైతులు ఇక్కడ ఉంటారు వాళ్ళు దాచుకోవడానికి గోడలు లేవు నేను నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లాను ఆయన యువగలం పాదయాత్ర వచ్చిన సమయంలో ఆయన మన కోసం ప్రమాణం చేశారు రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏవైతే వరి పండించే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఆ మండల హెడ్ క్వార్టర్స్ ఖచ్చితంగా వారే ఆరు పెట్టుకోవడానికి కోడోళ్ళు ఏర్పాటు చేస్తాం ఆ కోడోళ్ళు కూడా రైతులకి సబ్సిడీ వచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటుంది మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మన ముందుకు వచ్చారు గతంలో తెలుగుదేశం పార్టీ జరిగిన అభివృద్ధి పనులు మనకు కొనసాగాలన్నా మళ్ళీ రెట్టింపు సంక్షేమం మనకు అందాలన్నా ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు అలానే మనకి క్రిస్టియన్ సోదరులకి గతంలో జరిగిన అభివృద్ధి పథకాలు జరగాలన్నా మళ్ళీ మనము గతంలో చూసిన అభివృద్ధితో కూడిన సంక్షేమం మనకు అందాలన్నా ఈ రోజున మన ముందుకు వచ్చిన కూటమి అభ్యర్థి అయినా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు మీరు అందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఆశ్రయించమని చెప్పి కోరుతున్నాను చాలా మంచి దంపతులు ఒక పక్కన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంకో పక్కన ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు రాజకీయాల్లో ఒక ఎన్నో మంచి పనులు చేశారు ఒక పక్కన హాస్పిటల్స్ కట్టారు ఉచితంగా పిల్లలకి చదువు చెప్తున్నారు స్కూల్ కట్టి అలానే మనకి మంచి నీళ్ళు ఇబ్బందికరంగా ఉంటే ఆరో ప్లాంట్లు ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన నీళ్ళని అందించిన దంపతులు ఈ రోజున ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు రాజకీయాల్లోకి రాకముందే ఇన్ని మంచి పనులు చేశారంటే రేపు ప్రత్యక్షంగా రాజకీయాల్లో మన నియోజకవర్గానికి కాదు మన పార్లమెంట్కి ఖచ్చితంగా మంచి చేస్తారు తెలుగుదేశం పార్టీ సారథ్యంలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అని చెప్పి నేను గట్టిగా నవ్వుతున్నాను మనమందరం కూడా సైకిల్ గుర్తుకోవచ్చు ఇంకా సరిగ్గా నాలుగో రోజు మే పదమూడవ తేదీ మనకు ఎలక్షన్ జరగబోతుంది మనందరికీ రెండు ఓట్లు ఉంటాయి ఎంపీ ఓటుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉంటుంది ఎమ్మెల్యే ఓటుగా ప్రశాంత్ రెడ్డి గారికి ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా రెండు ఓట్లని సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించి మంచి మెజారిటీతో అసెంబ్లీకి పంపించండి ఖచ్చితంగా మన మండలానికి మన నియోజకవర్గానికి మన పార్లమెంట్కి జరగాల్సిన అభివృద్ధి పనులు ఖచ్చితంగా ఇద్దరు కూడా చేస్తారని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నారు